Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
నగదు భారీష్ పేరుతో అమాయకులను మోసం చేసిన నిందితులు అరెస్ట్. డబ్బును ఎలాగైనా సంపాదించాలని లక్ష్యం పెట్టుకున్న ఓ పథకం ప్రకారం పూజల పేరుతో ప్రజలను మోసం చేసి ఫలానా పూజ చేస్తే మీకు డబ్బు ఎక్కువగా అవుతుందని నమ్మించిన గనుల ఉదాంతం ఇలా ఉంది. గండి మైసమ్మ ఎక్స్ రోడ్ మహావీర్ కాంప్లెక్స్ వద్ద జరిగిన ఘటన పోలీసులు నిర్ధారించారు. ఇది గుర్తించిన మేడ్చల్ పోలీస్ స్టేషన్ సిబ్బంది నిందితుల ఆచూకీ కోసం గాలింపు ముమ్మరం చేశారు. నిందితులు మహమ్మద్ ఇర్ఫాన్, గూగులోత్ రవీందర్, కవిరా సాయిబాబా, ఠాకూర్ మనోహర్ సింగ్లను సాయంత్రం గండి మైసమ్మ వద్ద అరెస్ట్ చేశారు. గతంలో అనేక కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. పూజలు చేయిస్తూ ప్రజల దగ్గర కుంకుమ, పసుపు, స్వీట్లలో మత్తు మందులు కలిపి వారు మూర్ఛపోయిన తర్వాత ఇలాంటి ఘాతుకానికి పాల్పడుతున్నట్లు పోలీసులు తెలిపారు. వెంటనే పోలీసులు స్పందించి ఈ ముఠాను గుర్తించి వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు.
దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో బసవరాజ్ అని చెప్పేసి ఒక బిజినెస్ పర్సన్ కంప్లైంట్ మీద ఇరవై ఒకటో తారీఖు మనకి దుండిగల్ పిఎస్లో ఎఫ్ఐఆర్ నమోదవుతుంది. ఇందులో సబ్జెక్ట్ ఏంటంటే, కొంతమంది వ్యక్తులు వచ్చేసి డబ్బుల్ని పూజ చేసి ఆ డబ్బులు ఎంతైతే మనం పెడతామో దానికి డబల్ మేము చేపిస్తామని చెప్పేసి నమ్మబలికి మోసపూరితంగా చేసి అతనికి ప్రసాదం రూపంలో మత్తుమందు కలిపి అతను స్పృహ కోల్పోయిన తర్వాత అమౌంట్ తీసుకొని పోవటం అనేది వీళ్ళ యొక్క మోడస్ ఆపరెండి. ఇందులో మనకి పదిహేడు పద్దెనిమిదో తారీఖు నైట్లలో సుమారుగా ఎర్లీ అవర్స్ త్రీ థర్టీ టైంలో పూజ చేస్తామని చెప్పేసి వాళ్ళ ఇంటికి ఆయన దానా పశువుల దానాకు సంబంధించిన బిజినెస్ చేస్తుంటాడు. ఆ షెడ్లో కూర్చోబెట్టి పూజ చేస్తామని చెప్పేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఇందులో మొత్తం ఐదుగురు వ్యక్తులు ఒక గ్యాంగ్గా ఏర్పడి ఈ నేరంలో పాల్గొనడం జరిగింది. అందులో మెయిన్ ముద్దాయి మనకి ఇంకా పరారులో ఉన్నాడు. మిగతా నలుగురిని మనం నిన్న సాయంత్రం అదుపులో తీసుకోవడం జరిగింది. అందులో వాళ్ళ పేర్లు మహమ్మద్ ఇర్ఫాన్, ఫార్టీ ఫోర్ ఇయర్స్, ఇతను సోఫా వర్క్ చేస్తాడు. ఇతన్ని ఒరిజినల్గా నిజామాబాద్ డిస్టిక్ బహదూర్పుర మన ఓల్డ్ సిటీలో కూడా ఉంటుంటాడు అన్నమాట.
ఇతని మీద రెండు కేసులు నమోదై ఉన్నాయి. ఇర్ఫాన్ మీదను ఆ ప్రధాన నిందితుడి మీద ఉప్పల్లో గతంలో ట్వంటీ టూలోనే సేమ్ ఇట్లాంటిదే ఒకసారి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అక్కడ కేసు నమోదవుతుంది, ఆ కేసు కూడా కంప్లీట్ అవుతుంది. ఇర్ఫాన్ మీద రెండో కేసు నిజామాబాద్ టౌన్లో ఉంది. అతను భార్యని వేధిస్తున్న కేసులో ఉన్నాడు. రిమైనింగ్ పర్సన్ గుగులోతు రవీందర్, ఇతను ఫార్టీ ఇయర్స్, మేకప్ ఆర్టిస్ట్ పనిచేస్తున్నాడు. ఇతను నేటివ్ కామారెడ్డి జిల్లా, ఫిల్మ్ నగర్లో ఉంటున్నాడు. మూడో వ్యక్తి సాయిబాబా, ఇతను forty one years, courier delivery boy పనిచేస్తున్నాడు. ఇతను సూరారం లిమిట్స్లో ఉంటాడు. ఇంకో వ్యక్తి ఠాకూర్ మనోహర్ సింగ్, ఇతను thirty nine years, dhobi work చేస్తున్నాడు, ఖైరతాబాద్. ఇప్పుడు నలుగురు మన కస్టడీలో ఉన్నారు. ఎవరైతే పరారు ఉన్నాడో అతని పేరు అబ్దుల్ కయ్యూం, ఇతని యూపీ. ఇతనే గురువుగా యాక్ట్ చేస్తున్నాడు అక్కడ ఆ పూజలో గురువుగా యాక్ట్ చేసే మెయిన్ వ్యక్తి అబ్దుల్ కయ్యూం. ఇతను కూడా గతంలో ఉప్పల్లో ఒక కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. వీళ్ళు ఏంటంటే ఇన్నోసెంట్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో అని చెప్పేసి వాళ్ళతోటి వీళ్ళు ఇక్కడ లోకల్గా ఉన్న పర్సన్స్ ఐడెంటిఫై చేస్తుంటారు. ఐడెంటిఫై చేసి ఈ ఇర్ఫాన్కి ఆ కయ్యూమ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, వాళ్ళు వచ్చేసి ప్లేస్ ఐడెంటిఫై చేసుకోవడము, ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ లేకుండా సింగిల్గా ఉండేటట్టుగా చూసుకోవడము, మధ్యలో పోయి కూడా చుట్టుపక్కల ఏమైనా అబ్జర్వ్ చేస్తున్నారు అని చెప్పేసి చూడటము, ఆ ప్లే టైం కూడా అందరూ నిద్రపోయిన టైంలో ఎర్లీ మార్నింగ్ టూ నుంచి త్రీ మధ్య ఈ యొక్క కార్యక్రమం చేయటం అనేది వాళ్ళ యొక్క మోడస్ ఆపరండి. అందులో భాగంగానే ఈ బసవరాజ్ దగ్గర మన దుండిగల్ లిమిట్స్లో ఇరవై ఐదు లక్షలు తీసుకురామని చెప్పి చేయటము, ఆ ఇరవై ఐదు లక్షలకు మీకు యాభై లక్షలు అయితే అని చెప్పేసి దాన్ని బారిష్ పూజ అంటారు. అంటే మీకు వర్షం రూపంలో మీకు నగదు వస్తుందని చెప్పేసి వాళ్ళు ఆ పేరు అట్లా పెట్టడం జరిగింది. దానికి పూర్తిగా చీటింగ్. ఇందులో మనం ఏం సెక్షన్ పెట్టినామంటే చీటింగ్తో పాటు ఆ పాయిజన్స్ మనకి ఇంటాక్సికేషన్ సబ్స్టాన్సెస్ ఇవ్వడం జరిగింది. అంటే మత్తు కలిపి వాళ్ళకి స్పృహ కోల్పోయే విధంగా వాళ్ళ యొక్క హెల్త్ మీద ఎఫెక్ట్ అయ్యే విధంగా చేయడంతో ఆ సెక్షన్ కూడా యాడ్ చేసినాం. అయితే నిన్న మనము వీళ్ళని పట్టుకునే క్రమంలో వాళ్ళ దగ్గర చూస్తే ఈ ఎయిర్ గన్ పిస్టల్ ఒకటి, ఎయిర్ గన్ పిస్టల్ కూడా ఉంది ఇక్కడ. తర్వాత ఒక నైఫ్. ఇవి ఏంటంటే ఎవరన్నా వాళ్ళ ఆపరేషన్స్ చేసేటప్పుడు ఎవరన్నా ఎదురు తిరిగితే దాని మీద అటాక్ చేయడం. అంటే ఇప్పటివరకు దాన్ని వాడలేదు, వాళ్ళు సేఫ్ సైడ్లో పెట్టుకోవడం జరిగింది. దాని మీద కూడా మనం ఆర్మ్స్ యాక్ట్ కింద సెక్షన్స్ యాడ్ చేస్తున్నాం. దాంతోపాటు ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు మనం రికవర్ చేయడం జరిగింది. ఆ మిగతా కూడా వాళ్ళు కొన్ని ఖర్చు పెట్టుకోవడం జరిగింది. ఇంకా మెయిన్ ముందు ఏ వన్ కూడా పట్టుకుంటే మనకి ఇంకేమైనా రికవర్ అవుతుందా లేదా అనేది కూడా మనం తెలుసుకునే అవకాశం ఉంది. ఇందులో మనకి ఈ టీం అంతా కూడా లోకల్ పోలీసు, సిసిఎస్, ఇక్కడ మన మేడ్చల్ ఏసీపీ శంకర్రెడ్డి, తర్వాత సిసిఎస్ ఏసీపీ నాగేశ్వరరావు, తర్వాత ఇక దుండిగల్ ఇన్స్పెక్టర్ సతీష్, వాళ్ళ డిఐస్ దుండిగల్ డిఐ బాలరెడ్డి, మేడ్చల్ డిఐ కిరణ్, అదేవిధంగా సిసిఎస్ ఇన్స్పెక్టర్ మన మేడ్చల్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ దాల్నాయుడు, తర్వాత వెనక ఉన్నటువంటి మన క్రైమ్ టీము వాళ్ళ పేర్లు మన క్రైమ్ ఎస్ఐ ఈశ్వర్, తర్వాత శంకర్ ఎస్ఐ సిసిఎస్, తర్వాత crime staff Venkataiah head constable, Rajinikanth P C, Balareddy P C, Lachaiah home guard. వీళ్ళందరూ కూడా బాగా యాక్టివ్గా పనిచేసి ఇందులో ఈ ఆపరేషన్లో వాళ్ళు పట్టుకోవడంలో ప్రయత్నం చేశారు. వాళ్ళందరికీ కూడా సిపి సార్ ద్వారా రివార్డ్స్ ప్రపోజ్ చేస్తాం. అదేవిధంగా వీళ్ళకి జే బెయిల్ రాకుండా కూడా ప్రయత్నం చేస్తాం. ఎవరు కూడా ఇప్పుడు ఇన్నోసెంట్ పబ్లిక్ అని మనం అంటానికి కూడా లేకుండా అయింది. ఇప్పుడు డబ్బులు ఇంత టెక్నాలజీ పెరిగిన క్రమంలో ఇరవై ఐదు లక్షలకి యాభై లక్షలు చేస్తామంటే అంత మూర్ఖంగా ఉన్నారు కాబట్టి అది కూడా కరెక్ట్ కాదు. ప్రజలు ఎవరు కూడా ఇట్లాంటి మాటలకి నమ్మకుండా ఇట్లాంటి ఏమైనా మోసపూరిత వ్యక్తులు మీకు తారసపడేటప్పుడు నియరెస్ట్ పోలీస్ కానీ డయల్ హండ్రెడ్ కానీ కాల్ చేస్తే పోలీసు ఇమీడియట్గా రియాక్ట్ అవుతుంది. వాళ్ళ యొక్క ఇప్పుడు ఇతను ఇంకా మెయిన్ యూపీ అతను ఇంక ఎన్ని కేసులలో ఎంతమంది అమాయకుల్ని మోసం చేసిన అనేది ఇంకా అతను అదుపులో తీసుకొని అతని యొక్క నేర చరిత్ర అంతా మనం తీసుకొని అతను అదుపులో తీసుకొని మీకు కూడా సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు ఎవరు కూడా ఇట్లా మోసపోవద్దని చెప్పేసి మీడియా ద్వారా మేము అప్పీల్ చేస్తున్నాం.
వీళ్ళ పైన ఇంకేమైనా కేసులు ఉన్నాయి సార్ వీళ్ళపైన?
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.